ఘనంగా శ్రీకాంత కృష్ణమాచార్యులు జయంతి వేడుకలు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో శ్రీకాంత కృష్ణమాచార్యులు జయంతి ఉత్సవాన్ని సింహాచలం అప్పన్న ఆలయంలో గురువారము ఆలయ ఈవో శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్, ఆలయ ప్రధాన అర్చకులు రమణమూర్తి, అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో కృష్ణమయ్య జయంతి అత్యంత వైభవంగా జరిపించారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ కృష్ణమాచార్యులు రాసిన అనేక వచనాలు, కీర్తనలను స్థానాచార్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ సహాయ కార్యనిర్వహణాధికారి ఎన్ ఆనంద్ కుమార్, డోనర్ కేతినీడు సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు నలుగురండి. సత్యం.
శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. ఇవాళ ఆషాఢ శుద్ధ ద్వాదశి. కృష్ణమాచార్యుల వారు సంకీర్తన ప్రారంభించినటువంటి రోజునమాట ఇవాళ. సింహగిరినాథుణ్ణి తన సంకీర్తన వాక్పూజలతో అలరించడానికి ఆరంభించినటువంటి రోజు పరాభవనామ సంవత్సర ఆషాఢ శుద్ధ ద్వాదశి నాడు దండ చిటితాటాలు పట్టుకొని స్వామిని సంకీర్తనం చేయడం ఆరంభించినటువంటి రోజుగా ఆయన వచనాల అంతరంగ సాక్ష్యంగా మనకి తెలుస్తుంది. దాన్ని పురస్కరించుకొని ఈనాడు కృష్ణమాచార్య సంకీర్తన జయంతి ఉత్సవాన్ని జరిపించుకున్నాం మనం.
ఈ సందర్భంగా ఆయన మహనీయుడైనటువంటి కృష్ణమాచార్యులు సింహాచలంలో ఉండడం, అట్లాంటి వారు ఇక్కడ ఉన్నటువంటి స్థలంలో మనం ఉండడం అనేటువంటిది చాలా గర్వించదగినటువంటి విషయం. అందుచేత కృష్ణమాచార్యులు చాతుర్లక్ష గ్రంథ సంకీర్తన వాక్పూజలతో సింహగిరి నరహరిని అలరించినటువంటి వారు. వారు సంకీర్తనం చేస్తే బాలరూపంతో సింహాద్రినాథుడు నాట్యం చేసేవాడని సంకీర్తన అంతరంగ సాక్ష్యంగా మనకి తెలియజేస్తుంది. అలాగే ఆ అన్నమాచార్యులకి మార్గదర్శనం చేసినటువంటి వారు వీరు, 4 తరాల ముందు వారు. అలాగే ఆంధ్ర తెలుగు వచన సంకీర్తనానికి, వచన రచనానికి ఆద్యుడు కృష్ణమాచార్యులు, వచన సంకీర్తనానికి ఆద్యుడు కృష్ణమాచార్యులు. అట్లాంటి మహనీయుని యొక్క సంకీర్తన జయంతి ఉత్సవంలో మనం భాగస్వాములయ్యాం. ఈ సంకీర్తన జయంతిని పురస్కరించుకొని ఈనాటి నుంచి స్వామి సన్నిధానంలో ప్రతినిత్యం ఆ నాదస్వర కచేరీ జరుగుతున్నా కానీ లోకంలో ఉండేటువంటి భక్తులందరూ వీక్షించి ఆనందించడానికి తగినటువంటి రీతిలో నాద నీరాజనం అనేటువంటి కార్యక్రమాన్ని ఆరంభించుకోవడం జరిగింది. ఇవాళ నాదస్వరంతో ఆ సంకీర్తనాన్ని, ఈ సంకీర్తనాన్ని సింహాచలంలో కృష్ణమాచార్యుల యొక్క సంకీర్తన జయంతి సందర్భంగా దీన్ని పురస్కరించుకుని ఈనాటి నుంచి ప్రతినిత్యం నాద నీరాజనం కార్యక్రమాన్ని జరిపించుకుంటూ ఈ కార్యక్రమాన్ని పరోక్షంగా భక్తులందరూ దీన్ని వీక్షించి ఆనందించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది.